హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను బాగున్నా ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనకి పంచలోహంతో చేసినటువంటి మిరియాల గొలుసు అండి. ఇది ఒకసారి చూడండి. మనకి 4 లైన్స్ రావడం జరిగింది. మనకి మధ్యలో స్టోన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ మధ్య చాలా ట్రెండ్ అవుతుందండి ఈ మిరియాల గొలుసు. చాలామంది అడుగుతున్నారు, మనకి చాలామంది బుక్ చేసుకుంటూ ఉన్నారు కూడా. నేను ఇవి 4 పీసులు తెప్పించానండి. ఇందులో మనకి ఇప్పుడు కేవలం ఇది ఒకటి మాత్రం మిగిలింది. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కింద వీడియోలో కామెంట్లో పెట్టండి, నేను నా మొబైల్ నెంబర్ ఇస్తాను. దీని ప్రైజ్ ఎంతనో కూడా మీకు నేను చెప్పడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కూడా నేను పంపిస్తాను అండి, మీ అడ్రస్ పెడితే చాలు. తర్వాత వచ్చేసి మనకి బ్యాంగిల్స్ అండి. ఇవి మనకి సేమ్ గోల్డ్ ఫినిషింగ్తో రావడం జరిగింది. చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ ఇవి. మనకి 4 బ్యాంగిల్ సెట్ వచ్చేసి వీటి సైజ్ వచ్చేసి మనకి 24 అండి, సారీ 22 అండి ఇది సైజ్ వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా మీ సైజు చెప్పి మోడల్ పెడితే నేను ఆర్డర్ నుంచి చేయిస్తానండి. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వీటి ప్రైజ్ అడిగితే మాత్రం నేను కామెంట్లో అడగండి, నేను కంపల్సరీ నా మొబైల్ నెంబర్ ఇస్తాను మీకు. నేనే కాల్ చేసి వీటి ప్రైజ్ ఎంతనో నేనే వివరంగా చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? దీని లెంత్ వచ్చేసి మనకి 28 ఇంచులు ఉందండి. ఈ మిరియాల గొలుసు లెంత్ వచ్చేసి మనకి 28 ఇంచెస్. ఇది చూడడానికి మాత్రం సేమ్ ఇంకా గోల్డ్ లాగానే కనిపిస్తుందండి. ఫినిషింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. సేమ్ మేము గోల్డ్ వర్క్ చేసి ఏ విధంగా అయితే ఉంటుందో ఫినిషింగ్, సేమ్ అదే విధంగా ఫినిషింగ్ రావడం జరిగింది. చాలా బాగుందండి. మనకి ఇందులో ఈ లాకెట్స్ ఒకటి చేంజ్ అవుతుంటాయండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మొబైల్ నెంబర్ ఇస్తాను, నేనే కాల్ చేసి మీకు క్లియర్గా చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.